pawan kalyan అనే వ్యక్తి నిజ నిక్కసాని లీడర్ అతను. సో తను అప్పటిప్పుడు ఎప్పుడు వాలంటీర్ గురించి మాట్లాడుతూ తన మీద ట్రోలింగ్ చేశారు. ఇప్పుడు అదే pawan kalyan అదే వ్యక్తులను కాపాడుతుంటే నిజంగా ఇది కదా రాజకీయం అంటే, ఇది కదా అన్న ఫీలింగ్ వచ్చింది. సెల్యూట్ నిజంగా pawan kalyan తన మాటల్లో కానీ తన చేతులు కానీ ప్రతిదీ కూడా చాలా జెన్యున్గా కనిపిస్తుంది, క్లీన్గా కనిపిస్తుంది అన్నమాట.
అమ్మాయిని తీసుకు
నిజంగా అది ఒక సినిమాలా చూస్తాం ఇట్లాంటి మన స్క్రీన్ ఇవన్నీ పిక్చర్స్ ఇవన్నీ ఏవైనా కూడా. సో ఇట్లా రియలిస్ట్ చూస్తారా అమ్మ ఏంది భయ్యా నిజంగా ఇట్లాంటి ఒక సినిమా వ్యక్తి కూడా సినిమా ఇలా రావడం అనేది నిజం ఇట్లా చేయడం అనేది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదే నిజంగా తన చాలా అంటే చాలా సంతోషం వేసింది అన్న. ఒక నిజమైన ప్రజాస్వామ్యం బతుకుతుంది, నిజమైన ఇప్పుడే సంతోషం చాలా కలిగిందని అందరికీ. హండ్రెడ్ పర్సెంట్ తను తను చేసే మాటలు కానీ ఏదైనా కూడా తను చాలా నికాసైన లీడర్ కాబట్టి చూడ పిఠాపూర్లో అంత పెద్ద ఏ రాజకీయ నాయకుడు ఉన్నా ఇప్పుడు ఇప్పుడు ఎక్కడో ఉంటాడు, పులివెందులో ఉంటాడు ఒక నాయకుడు, ఆ పేరు కొన్ని నియోజకవర్గం పులివెందుల ఉండేది మాత్రం హైదరాబాద్లో ఉంటాడు. సో చాలామంది నాయకులు అన్న ఎప్పుడు వాళ్ళంతా ఎక్కడో ఉంటారు, వాళ్ళు ఉండేది మాత్రం బంజారాహిల్స్లో ఉంటారు, జూబ్లీహిల్స్లో ఉంటారు. సో నిజంగా ఏ రాజకీయ నాయకుడు కూడా అన్న వాళ్ళు పేరుకు నామినేషన్ వాడుకుంటారు. వాళ్ళు కొంతమంది నాయకులు అయితే అమెరికాలో ఉంటారు, జస్ట్ ఏమంటే పొలిటికల్ టూరిస్ట్ లాగా వస్తారు, నామినేషన్ వేస్తారు, గెలుస్తారు, వెళ్ళిపోతారు. అక్కడ చే చేసింది ఏముండదు, కాన్స్టిట్యూషన్ చేసింది ఏముండదు. కానీ నిజంగా pawan kalyan అనే వ్యక్తి నిజంగా చాలా అంటే నిజంగా చూపిస్తున్నాడు అనమాట. నేను నిజాయితీ వ్యక్తిని నన్ను చూడనని క్లియర్గా చూపిస్తున్నాడు. ఎంతోమంది కూడా తను నేర్పిస్తున్నాడు నిజంగా. నిజంగా అట్లా పిఠాపురంకి వెళ్ళి అక్కడ ఫ్లాట్ తీసుకొని సొంత ఇల్లు కొనుక్కోవడం నిజంగా చాలా మంచి. అంటే పిఠాపురం ప్రజలకి నేను దూరంగాను, నేను డిప్యూటీ సీఎం అయినప్పటికీ కూడా నేను మీతో ఉంటా అన్నది సింబాలిక్గా చూపించడం అనేది చాలా అంటే చాలా బాగుంది. ఈయన చూసి నేర్చుకోండి, మిగతా ఎమ్మెల్యేలు ఎవరైనా సరే ఈయన చూసి నేర్చుకోవాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నా. మీరే అంటారు అన్న తను ఎమ్మెల్యే రాజీనామా చేస్తా అంటే తను ఓడిపోయాడు. సో ఇంకా ఓడిపోయిన వ్యక్తితో మనం మాట్లాడడం వేస్ట్ ఫ్రాంక్ చెప్పాలంటే. సో తను ఇక్కడ ఓడిపోయినా తను మళ్ళీ అవినాష్ కూడా ఆ ప్లేస్లో పడ్డా అక్కడ కూడా ఓడిపోతారు, గెలిచినా కూడా అక్కడ కూడా అక్కడ ఇంకా కట్టర్ బీజేపీ ఉంటారు లోపల పార్లమెంట్లో, ఊత కోత ఉంటాడు కోతే మామూలు ర్యాగింగ్ ఉండదు అలా. ఇప్పుడే జస్ట్ ఇక్కడ ఆ అసెంబ్లీలోనే తట్టుకోలేకపోతున్నాడు, అంత ఐదు వందల నలభై మూడు మందితో తను తట్టుకోగలుగుతాడా? అప్పుడు ఆ రోజు కూడా నామినేషన్ వచ్చి నెక్స్ట్ సర్పంచ్ పోటీ చేస్తాడు, అంత కొత్తగా ఏముండదు. సో నిజంగా మీరు మీరు అన్న మన విజయమ్మ కూడా తను హండ్రెడ్ పర్సెంట్ పోటీ చేయడు. తను పోటీ చేసే ఉద్దేశం ఉంటే హండ్రెడ్ పర్సెంట్ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసేది, అసెంబ్లీ ఎన్నికల్లో సపోర్ట్ చేసేది. సో తన తన సపోర్ట్ చేయకుండా షర్మిల సపోర్ట్ చేసినప్పుడు అర్థం చేసుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్ ఇదేంది రూమర్స్ ఏదో మాట్లాడుతున్నారు. కానీ హండ్రెడ్ పర్సెంట్ ఒక్క రోజు నువ్వు అసెంబ్లీకి వచ్చి చూడు, నీకు ఊత కోత చూపిస్తారు pawan kalyan కానీ మొత్తం టీడీపీ ప్రభుత్వం కానీ ఊత కోత చూపిస్తారు హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటున్నా.
సో వస్తారనుకుంటున్నారా మరి అసెంబ్లీకి వస్తారనుకుంటున్నారా?
మేబీ రాకపోవచ్చు అన్న. ఇప్పుడు తెలంగాణలో కూడా చూస్తుండే అసలు కేసీఆర్ అసెంబ్లీ ఎప్పుడు వస్తాడా ఎప్పుడు వస్తాడా అని ప్రజలతో పాటు అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఎదురు చూస్తారు, దొరకకపోడా దొరకకపోడా ఒక్క ఒక్క ఛాన్స్ దొరకకపోదా అన్నట్లు మేబీ రాకపోవచ్చు అని అనిపిస్తుంది. ఆ రెడ్ బుక్ నిజంగా నాకు టు బి ఫ్రాంక్ అనిపించింది, ఇవన్నీ అవసరం లేదేమో అని ఫీలింగ్ వచ్చింది. మేము చెప్పాలంటే తమిళనాడు చూడండి, కక్షపూరిత రాజకీయాలు అప్పుడు జయలలిత ఉన్నప్పుడు ఆయన సీఎం మీద అటాక్ చేయటము, సీఎం వచ్చి జయలలిత మీద అటాక్ చేయడం అనేది ఇది ప్రజలలో ఇట్లాంటి ఎందుకు మన మీరు ఏంటంటే వాళ్ళు మీరు ఓడించ ప్రజలు ఓడించడమే పెద్ద శిక్ష వాళ్ళకి. టు ఫ్రాంక్ చెప్పాలంటే ఎవరైతే ఓడిపోయారో వాళ్ళ కొడాలి నాని కానీ వాళ్ళంతా కూడా వాళ్ళ రోజా కానీ పెద్ద శిక్ష చేసినట్టు ప్రజలు వేసినట్లు. కానీ మళ్ళీ మీరు కొత్తగా ఎందుకు వాళ్ళ మీద దాడి చేయటాలు, ఇప్పుడు వాళ్ళకి వాళ్ళ మీద శిక్ష చేస్తారు, రెడ్ బుక్ అనేది పెట్టుకొస్తున్నారు. సో అట్లా వేయడం వల్ల నెక్స్ట్ ఇంకో వాళ్ళు కూడా దాడి చేస్తారు. ఒకళ్ళు నెక్స్ట్ టైం టీడీపీ ఓడిపోయింది అనుకో మళ్ళీ రివర్స్ వీళ్ళు దాడి చేస్తారు.
సో జగన్ మొన్న
అంటే హండ్రెడ్ పర్సెంట్ అన్న. నేను అడుగుతున్నాను, నా రిక్వెస్ట్ ఏంటంటే అన్న, టీడీపీ వాళ్ళకి ప్రతి ఒక్క నేను కూడా చెప్తున్నా లీడర్స్కి అందరికీ, మీరు రెడ్ బుక్ మనకు అవసరం లేదు, మేము ఆల్రెడీ మేము ఇచ్చేసాము తీర్పు, మీరు కొత్తగా తీర్పు ఇవ్వాల్సిన అవసరం లేదు. తప్పు చేస్తే ప్రశ్నించారు, ప్రశ్ని తప్పు చేసి శిక్షించండి. కానీ సో రెడ్ బుక్ మన కక్షపూరిత రాజకీయాలు మనకొద్దు. సో ఇక్కడ మన తెలంగాణలో కూడా మన మొన్న కౌశిక్ రెడ్డి అనే బ్లాక్ బుక్ అంటున్నా ఆయన, ఈ ఏడ దొరికిన సంతారా ఇదన్న ఫీలింగ్ వచ్చింది. ఇట్లాంటి మనకొద్దు, మన క్లీన్ పాలిటిక్స్ చేద్దాం. ప్రజలు ఆల్రెడీ వాళ్ళని ఏ రకంగా శిక్షించాలో శిక్షించేశారు. సో ఇట్లాంటి రాజకీయాలు, కక్షపూరిత రాజకీయాలు కానీ, రెడ్ బుక్ కానీ, బ్లాక్ బుక్ కానీ, ఎల్లో బుక్ కానీ, ఇట్లాంటి బుక్స్ మనకొద్దు. దయచేసి only one book, constitution book నమ్ముదాం, దాన్ని బట్టి ముందుకెళ్దాం.